ములుగులో 500 ఎకరాల్లో చెట్లు నేల కొరకడంపై మంత్రి సీతక్క రాష్ట్ర సచివాలయం నుంచి పీసీసీఎఫ్, డిఎఫ్ఓలతో టెలిఫోన్లలో మాట్లాడారు. 2 రోజుల క్రితమే చెట్లు నేల కొరిగిన ప్రాంతాన్ని సీతక్క సందర్శించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ ములుగు అడవుల్లో సుడిగాలి వల్ల 1,00,000 చెట్ల వరకు నేల కొరిగాయన్నారు. వృక్షాలు కూలడంపై విచారణకు ఆదేశించామన్నారు. సమ్మక్క సారలమ్మ తల్లుల దయవల్లే సుడిగాలి ఊర్ల మీదకు రాలేదన్నారు. చెట్లు నేలకూలడంపై కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ ప్రత్యేక చర్యలు తీసుకోవాలన్నారు.
అన్నీ కలిసి మనకి ముత్తాపూరు, తర్వాత గోనెపల్లి దగ్గర కలిసి వాగు పెద్దగా అయింది, జంపన్న వాగు.
రాష్ట్రంలో గతంలో ఎక్కడా లేనట్టుగా జరిగినటువంటి మేడారం ప్రాంతంలో జరిగినటువంటి చెట్ల గాలితో హననం, ఈ గాలితో ఈ చెట్ల హననం జరిగింది. కాబట్టి ఈ స్పీడ్ ఏదైతే సుడిగాలి ఉందో దీన్ని ఖచ్చితంగా అంచనా వేసి నష్టాన్ని పూడ్చాలని కోరుకుంటూ, ముఖ్యంగా మేమందరం అనుకుంటా ఉన్నాం, ఆ గాలి ఊర్ల మీదకి వచ్చుంటే మేడారం ప్రాంతము, సమ్మక్క సారలమ్మ ఏరియాలో ఉన్నటువంటి చుట్టూ గ్రామాలు ఒక్క ఊరు కూడా ఆనవాళ్ళు లేకపోయేదని ఈరోజు అది గుర్తు చేసుకుంటే భయంకరం. ఇట్లా పడిపోయి ప్రాణ నష్టం జరగలే. అయినా ఆ రోజు రాత్రి ఆ రోడ్ల మీద ఉన్నట్టు ఇటు ఒక దిక్కు నేషనల్ హైవే ఏటూరునాగారం నుంచి హన్మకొండ, మరి తాడువాయి నుంచి మేడారం మధ్య ఉన్నటువంటి చెట్లను కూడా స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ అధికారులు, ఎస్ఐలు, సిఐలు, డిఎస్పి, ఏఎస్పీలు, ఎస్పీ వీరందరూ కూడా ప్రత్యేక చొరవ తీసుకొని day.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.